దేశంలోని రైతుల ఆదాయాన్ని రెట్టింపు చేయడమే తమ లక్ష్యమని కేంద్రం వివిధ రకాల స్కీమ్స్ అందిస్తోంది. అందులో ఒకటి ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన. ఈ స్కీమ్ ద్వారా రైతులకు ప్రతి ఏటా 6,000 చొప్పున పెట్టుబడి సాయం అందిస్తోంది. 3 విడతల్లో 2,000 చొప్పున నేరుగా రైతు ఖాతాలో జమ చేస్తున్నారు. అయితే ఈ డబ్బులను 12,000కు పెంచాలని పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ 2024 డిసెంబర్లో కీలక ప్రతిపాదనలు చేసింది. అయితే మరి పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ చేసిన 12,000 రూపాయల పెంపు ప్రతిపాదనను కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందా అనే చర్చ కొనసాగుతోంది. ఇదే ప్రశ్నను డిసెంబర్ 12, 2025 రోజున రాజ్యసభ సభ్యులు ఒకరు పార్లమెంటు వేదికగా అడిగారు. ఈ ప్రశ్నకు కేంద్ర వ్యవసాయ శాఖ సమాధానమిచ్చింది. రాజ్యసభ సభ్యుడు ఇస్లాం అడిగిన ప్రశ్నకు కేంద్ర వ్యవసాయ శాఖ సహాయ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ లిఖితపూర్వకంగా సమాధానం అందించారు. ప్రస్తుతానికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన సాయం 6,000 నుంచి 12,000కు పెంచాలనే ప్రతిపాదన ఏదీ లేదని స్పష్టం చేశారు. సాయం పెంపుపై ప్రభుత్వం ఎలాంటి ప్రతిపాదనలు ఆమోదం తెలపలేదని పేర్కొన్నారు. మరోవైపు పీఎం కిసాన్ స్కీమ్ బెనిఫిట్స్ పొందాలంటే రైతుల రిజిస్ట్రేషన్ ఐడి తప్పనిసరిగా అని ఇస్లాం మరో ప్రశ్న అడిగారు. దీనికి సమాధానంగా కేవలం కొత్త రిజిస్ట్రేషన్లకు మాత్రమే రైతుల ఐడి తప్పనిసరి అని కేంద్ర మంత్రి రామ్నాథ్ ఠాకూర్ తెలిపారు. అయితే ఇది 14 రాష్ట్రాలకు మాత్రమే వర్తిస్తుందని, మిగతా రాష్ట్రాల్లో రైతుల ఐడి లేకుండానే రిజిస్టర్ చేసుకోవచ్చని చెప్పారు. సాగు చేస్తున్న భూమి కోసం రైతులకు అవసరమైన ఆర్థిక సాయం అందించేందుకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని 2019 ఫిబ్రవరిలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ప్రతి సంవత్సరం రైతులకు 6,000 రూపాయల సాయం అందిస్తున్నారు. ఆధార్ లింక్ అయిన బ్యాంకు ఖాతాలో 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు 21 విడతల్లో నిధులు రైతులకు అందించారు. ఈ 21 విడతల్లో మొత్తంగా 4.09 లక్షల కోట్లను రైతుల ఖాతాల్లో జమ చేశారు. అయితే పీఎం కిసాన్ స్కీమ్కు కొన్ని షరతులు ఉన్నాయి. ఒకే ఇంట్లో ఇద్దరికి ఇవ్వరు. అలాగే భార్యాభర్తలు ఇద్దరు తీసుకునేందుకు అవకాశం లేదు. 2019 తర్వాత కొత్తగా పాస్బుక్ వచ్చిన వారికి సైతం ప్రస్తుతానికి అర్హత లేదు.